గొంతు పెంచటం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. నీ అసూయ ఇతరులకు కొంత ఇబ్బంది పెట్టవచ్చునేమో కానీ నిన్ను మాత్రం నిలువున దహిస్తుంది. నీ విజయాన్ని అడ్డుకునేది నీలోని ప్రతికూల ఆలోచనలే. కింద పడ్డామని ప్రయత్నం ఆపేస్తే ఎన్నటికీ విజయం సాధించలేం. అసూయతో బతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికే వారికి సరైన మిత్రులుండరు. అనుమానంతో బతికే వారికి సరైన జీవితమే ఉండదు. మనిషి తన చేతులతో గొప్పవాడు అవుతాడు, అంతేకాని జన్మతా కాదు. మనిషి వ్యక్తిత్వాన్ని అతని వృత్తితో కాకుండా ప్రవృత్తిని బట్టి అంచనా వేయాలి. పొరపాటు చేయని ఒక వ్యక్తి ఎప్పుడూ కొత్తగా ఆలోచించలేడు. శక్తి మొత్తం మీలోనే ఉంది. మీరు ఏమైనా చేయగలరు, అన్నింటినీ సాధించగలరు. మనది కాని వస్తువు దానిపై వ్యామోహం పెంచుకోవడం మూర్ఖత్వం. ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే. వేలాది వ్యర్థమైన మాటలు వినటం కన్నా శాంతిని కాంతిని ప్రసాదించే మంచి మాట ఒక్కటి చాలు. ఎంతసేపు చదివామన్నది ముఖ్యం కాదు, ఎంత శ్రద్ధగా చదివామన్నదే ముఖ్యం. ప్రపంచాన్ని మార్చడం ముఖ్యం కాదు, ముందు నువ్వు మారడం ముఖ్యం. ఒక మనిషి గొప్పతనం అతని మెదడులో కాదు, హృదయంలో ఉంటుంది. నిన్న నుంచి నేర్చుకో, నేటి కోసం జీవించు, రేపటి కోసం ఆలోచించు. జీవితం అనే యుద్ధంలో గెలవడానికి ధైర్యాన్ని మించిన ఆయుధం లేదు. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పుని నేర్చుకో.